అండి, ఎలా ఉన్నారు? ఈరోజు ముంబైలో స్పెషల్ food అయినటువంటి vada pav ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఆలు, పచ్చిమిర్చి సన్న కట్ చేసి పెట్టుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు, నూనె, పల్లీలు, ఎండు ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, ఉప్పు, కారం, ఇంగువ, పసుపు, కొత్తిమీర, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, పసెనపప్పు, మినపప్పు, శనగపిండి. ఓకేనా? ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి నూనె నూనె పోసుకోవాలి. నూనె పోసుకున్నాను, నూనె కాగింది. ఇప్పుడు ఏం చేస్తామంటే కొంచెము ఆవాలు వేద్దాము. ఆవాలు ఆవాలు వేయించిన తర్వాత వేగిన తర్వాత చూపించాను కానీ వేయము. కొంచెం జీలకర్ర, తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు. కరివేపాకు బాగా వేగాలి. వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకుందాము. ఇప్పుడు మీడియం మూడు మీడియం సైజ్ ఆలు తీసుకొని అది స్మాష్ చేశానని చెప్పాను కదా, అది దీంట్లో వేస్తున్నాను ఇప్పుడు. అంటే మీరు మనుషులు మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో దాన్ని తగినట్టు ఆలు వేసుకోండి, మీ ఇష్టం అది ఎంత చేసుకుంటారు అనేది. ఇట్లా కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు వేద్దాము. పసుపు, తర్వాత కొంచెం కారం. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం వేస్తున్నా నేను కారం, మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. హాఫ్ బాయిల్ చేశాను కాబట్టి తొందరగానే అయిపోతుంది ఇది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. కొంచెం కారం ఉప్పు వేద్దాము. కారం వేసేసాం కదా, ఉప్పు వేద్దాము ఇప్పుడు కొంచెం.
ఇప్పుడు ఇలా అయింది. దీన్ని ఏం చేద్దామంటే చల్లార పెడదాం కొంచెం. మీరు కావాలంటే ఉల్లిపాయలు కూడా సన్న కట్ చేసి వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఏ పైనా బాగానే ఉంటుంది, వేసుకున్నా కూడా బాగుంటుంది, అది మీ ఇష్టం. అది ఇది ఇంకా స్టవ్ ఆపేద్దాం, ఇది చల్లారాలి. ఈలోపు ఏం చేస్తామంటే మనం శనగపిండి తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, ఈ శనగపిండి తగినంత ఉప్పు వేసుకోవాలి, కొంచెం కారం, ఇది ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని కొంచెం వాటర్ పోసి కలుపుకుందాము. మన బజ్జీలు కలుపుకున్నట్టు కలుపుకోవాలి. ఇది కొంచెం కొంచెం నీళ్లు పోసుకొని కలుపుకోండి. ఒకేసారి నీళ్ళు ఎక్కువ పోసారంటే పలసగా అయిపోతుంది మళ్ళీ. జాగ్రత్త కలపాలి, ఉండలుండలు వచ్చేస్తాయి. ఎక్కువ నీళ్లు పోస్తే పలసగా అయిపోతుంది. మనం ఇప్పుడు పల్లీలు వేయించాను కదా, అవి వేస్తున్నాను, వేయించి పెట్టుకున్నాను. తర్వాత ఎండుమిర్చి ఇవి కూడా వేయించాను. కొంచెం ఎండు కొబ్బరి, మీ ఇష్టం పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి కూడా వే వేసుకోవచ్చు. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను దీంట్లో. ఇది మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు.
Salt salt.
Salt కూడా వేయాలి. సాల్ట్ అసలు మర్చిపోతూ ఉంటాను అందుకని. ఇప్పుడు అల్లం ఇది దీంట్లో వేసి కొంచెం వేయిద్దాము, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పచ్చిది వేసాం కదా, కొంచెం వేగుతుంది. ఎందుకు వేయిస్తున్నానంటే ఇది మనకి కొంచెం ఎక్కువే ఉంది కాబట్టి దీన్ని ఏంటంటే మనం కూరల్లో కూడా వేసుకోవచ్చు. కొంచెం వేయించేసామంటే ఆ పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి మొత్తం వేసి వేయించేసామంటే మనం అట్లా డబ్బాలో పోసి పెట్టుకోవచ్చు. ఏదైనా కూరల్లో కూడా మనం ఇలా వేసేసుకోవచ్చు దీన్ని. అందుకే ఇలా ఇది వేగింది కదా, దీన్ని తీసి పక్కన ఒక ప్లేట్లో వేసేసుకుందాము. ఎక్కువసేపు వేయించక్కర్లేదు, కొంచెం అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. ఇది కొంచెం ఆరిన తర్వాత మనం డబ్బాలో వేసి పెట్టుకున్నా కూడా కూరల్లోకి వాటికి వాడుకోవచ్చు మీరు. కొంచెం ఉప్పు కూడా వేసేసామంటే దీన్ని అన్నంలో పొడిలా కూడా వాడుకోవచ్చు. పల్లీల పొడి అంటుంది కదా, అట్లా అట్లా తినచ్చు. ఓకే, ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీంట్లో బాణాలు పెట్టుకుని స్టవ్ వెలిగించి దాంట్లో నూనె పోద్దాము. ఓకే, నూనె కాగాలి. ఈలోపు నేను ఇవి ఉన్నాయి కదా, ఇది ఆలు ఉంది కదా, ఇవి ఉండలు చేసుకుంటాను. ఇది ఒకసారి కలుపుదాం ఇదంతా. ఇప్పుడు మనం చిన్న చిన్న బాల్స్గా చేసుకుందాము. చిన్నపిల్లలకి పెట్టాలంటే కొంచెం చిన్న బాల్స్ చేసుకోండి. ఇప్పుడు నూనె కాగింది కదా, శనగపిండి ఇలా ముంచేసి
వాళ్ళు బండలాగా పెట్టినాయి.
ఆలు బోండానే. కొంతమంది పావుతో తినడం ఇష్టం లేకపోతే ఇట్లా కూడా తినేసేయచ్చు. ఆలు బోండా టైపే. అన్నీ మనమేనండి, సౌత్ ఇండియన్ డిషెస్ వాళ్ళ పేర్లు మార్చేసి అలా పెట్టుకుంటున్నారేమో కదండి.
ఉమ్.
అంతే కదా, ఇది మనం చాలాసార్లు చాలామంది చేస్తూనే ఉంటారు ఇది ఆలు బోండా. కొంతమంది ఏం చేస్తారంటే ఇది శనగపిండి కాకుండా మైదా గోధుమ పిండి ఉంటుంది కదా, దాంతో కూడా చేసుకుంటారు. అది కూడా ఇంకా బాగుంటుంది. శనగపిండి కొంతమంది ప్రాబ్లం ఉంటుంది కదా, కొంతమంది పడదు. అట్లాంటి వాళ్ళు ఇట్లా చేసుకుని ఆలు బోండా ఇట్లా కూడా శనగపిండితో కూడా, గోధుమ పిండి శనగపిండితో మీ ఇష్టం ఎట్లయినా చేసుకోవచ్చు. అయితే వడాపావుకైతే మాత్రం ఇదే ఇట్లానే చేసుకోవాలి. పెద్దవాళ్ళు ఏంటంటే కొంతమంది ఇట్లాంటివి తినరు. మా వాళ్ళైతే మరి అల్లం వెల్లుల్లి అని అట్లా ఉంటుంది, అట్లా ప్రాబ్లము, తినరు. కాబట్టి ఇట్లాంటి ఇవి చేసి పెట్టేస్తే బోండాలు తింటారు. ఇప్పుడు ఇట్లా శనగపిండి మిగిలిందనుకోండి, దీంట్లో మనం బజ్జీలు కూడా వేసేసుకోవచ్చు. అంతే. ఇట్లా ఇదిగో ఇలా వేగిపోయినాయి మొత్తం. ఇప్పుడు మనం ఈ పచ్చిమిర్చి ఏం చేశానంటే సన్నగా కట్ చేసి మధ్యలో లోపల విత్తనాలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసాను. తీసేసి ఊరికే ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. కొంచెం దూరం అనండి. ఇప్పుడు నేను సన్నగా కట్ చేశాను కదా, మామూలుగా అయితే దాంట్లో దాని మధ్యలో ఉప్పు రాసేసి పక్కన పెట్టేసుకుంటే ఎప్పుడన్నా ఇట్లా కూరలోకి పప్పులోకి అయితే కొరుక్కుని తింటుంటే టేస్ట్ బాగుంటుంది. అట్లా కూడా తినచ్చు. ఓకే, ఇప్పుడు ఇవన్నీ ఇవి పచ్చిమిర్చి వేగింది. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాము. కొంచెం ఉంచుదామా రెండు నిమిషాలు. ఓకే, సర్లే, నూనె వేడిగానే ఉంది కాబట్టి రెండు నిమిషాలు ఇలా అనేసి తీసేస్తా. ఇవి కొనుక్కొని తింటే బాగుంటుంది, కరకరలాడుతూ ఉంటాయి. మన సమోసాల్లో తింటాం కదా ఇట్లా, అట్లా వడపావులో కూడా తిన్నారు చాలామంది. ఇప్పుడు నేనేం చేశానంటే ఇట్లా పావు మనకి దొరుకుతుంది కదా, సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. దాన్ని మొత్తం కట్ చేయకుండా సగానికి కట్ చేద్దాము. ఇప్పుడు మనం పల్లీల పొడి ఉంది కదా, అది ఇట్లా ఇట్లా వేసేద్దాం దీని మీద. వేసి మధ్యలో ఇది పెట్టేసి మిర్చి ఇట్లా జాగ్రత్త కట్ చేసుకోండి. ఓకే, ఇది ఇట్లా వచ్చింది కదా, దీనికి కూడా అట్లానే చేద్దాము. ఇట్లా
అలా పెట్టిస్తే
జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇది ఇది కొంచెం ఎందుకనో
ఇలా పెట్టి ఇస్తే మిరపకాయ తినేవాళ్ళు తింటారు, లేదంటే వదిలేస్తారు.
లేదంటే పక్కన పెట్టేస్తారు అంతే. ఇది బాగుంది నీట్గా. ఇది ఇట్లా పెట్టేసి మిర్చి అంతే. మనం చీజ్ కూడా తురిమి వేసుకోవచ్చు మీకు కావాలనుకుంటే. ఓకే, రెడీ అయిపోయింది vada pav. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.